శ్రీకృష్ణుడు నరకాసురుడి మీద యుద్ధానికి ఎందుకు వెళ్ళాడు? ఈయన భార్యలను కూడా వాడు ఎత్తుకెళ్ళలేదు రావణాసురుడిలాగా, పాండవుల్లాగా ఈ వీళ్ళెవరూ అవమానానికి గురవలేదు ద్రౌపదీదేవిలాగా. ఎందుకు శిశుపాలుని చంపాలి, ఎందుకు నరకాసురుని చంపాలి అంటే శ్రీకృష్ణుడు శిశుపాల వధ కోసం బయలుదేరుతూ చెబుతాడు ఒక్క మాట, నాకేదో అపచారం చేశాడు, నన్ను తిట్టాడు, వంద తిట్లు రెండు వందల తిట్లు, ఇవన్నీ నేను లెక్కెట్టుకుంటూ కూర్చోాలి. వాడు తిడుతున్నప్పుడల్లా నేను లెక్కెట్టుకోవడం అనేది ఇదో పనే. ఇక్కడ లోకాన్ని బాధ పెడుతున్నాడు శిశుపాలుడు, నరకాసురుడు, వీళ్ళని ఎవరు చంపుతారు మనం కాకపోతే? అదో దుఃఖ కరోతి మాం, అదే నన్ను ఎక్కువ బాధిస్తుంది. పరమేశ్వరుడు అవతరించింది ఎందుకంటే లోకాన్ని మొత్తం కాపాడడానికి, మేనత్తల్ని మేనమామల్ని తోడల్లోనే కాపాడుకోవడానికి కాదు ఇక్కడ. అందుకే ఎదురుగా పాండవుల మేనమామే శల్యుడు ఉన్నా సరే మాట్లాడకుండా వేసేయమని చెప్పాడు కృష్ణుడు. అంతే. నువ్వు మళ్ళీ ఆలోచిస్తూ ఆయనకి లేదు మేనల్లుడని నీకెందుకయ్యా మేనమామను వేసేయి, ఆయన వెళ్ళి కౌరవపక్షంలో చేరతాడా? పాండవులకి మేన ఎవరికి మేనమామ అండి? ఎంత దుర్మార్గం అండి శల్యుడి ప్రవర్తన. మాద్రికి అన్నగారు, మాద్రి చనిపోయిందా? ఆ పిల్లలు అనాథలయ్యారా? ఆ పిల్లల తరఫున మేనమామ నువ్వు ఉంటావా, వెళ్ళి దుర్యోధనుడు పక్షంలో చేస్తా? బుద్ధి జ్ఞానం ఏమైనా ఉందా ఈ శల్యుడు అన్నవాడు? పైగా వాడు ఎంత ఈ గోడ మీద పిల్లిలా పార్టీలు మారుతూ ఉంటారు, వీళ్ళందరికీ శల్యుడే ఆదర్శం. ఇంకా చంపడానికి మేనమావ కదా అని సహదేవుడు ఆలోచిస్తుంటే కృష్ణుడు ఏమిటయ్యా ఆలోచిస్తావు వేసాయి అన్నాడు. లేకపోతే కృష్ణుడు చెప్పి చేయించాడు ఈ పనులన్నీ. మేనమామ గాడిద గుడ్డ వేసి పారాయి, వాడికి లేదు బుద్ధి, నీకేమిటి చిన్న కుర్రాడివి అంటే. మన బంధుత్వాలు కాదండి ఇక్కడ, ధర్మం ఒక్కటే బంధం ఖచ్చితంగా. మానవ బంధాలు ఏమీ నిలబడవు, మాధవ బంధం ఒక్కటే నిలబడుతుంది ఖచ్చితంగా. ఏది ధర్మమో అది చేస్తాం. కొడుకు లేదు, కూతురు లేదు, భార్య లేదు, ఏం కూర్చుని చెల్తా ఉంటే ఉంటాం, పోతే పోతాం, పెద్ద విషయం కాదు ఇక్కడ. ఎవడు ఈ భూమి మీద శాశ్వతంగా లేదు.